నమస్తే అండి, నేను మీ అపర్ణ. మేము టీ టూ డేస్ బ్యాక్ గోల్కొండ వెళ్ళాము. అక్కడ జాతర చేశారు, గోల్కొండ బోనాలు. జనాలు అయితే ఫుల్ రష్గా ఉన్నారు. గోల్కొండ బోనాల జాతర మాత్రం అద్భుతంగా చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. యాక్చువల్గా అయితే ఆ రోజు మేము వెళ్ళిన రోజున గోల్కొండ దగ్గర బోనాల జాతర అని మాకు తెలీదు. తెలియకుండానే మేము చూ మామూలుగా గోల్కొండ చూడటానికని వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసింది అక్కడ బోనాలు జాతర చేస్తున్నారని. జనం అయితే ఫుల్ అంటే ఫుల్ రష్గా ఉన్నారు. గోల్కొండ కింద నుంచి పైకి వెళ్తాం కదా, ఆ పైన వరకు ఉన్నారు జనాలు. చాలా అంటే చాలా రష్గా ఉంది. అందరూ బోనాల్ని తెల్లవారుజాము కల్లా అమ్మవారికి సమర్పిస్తున్నారంట. ఆషాఢ మాసంలో రెండవ ఆదివారం గోల్కొండ బోనాల జాతర దగ్గర అమ్మవారికి బోనాల్ని సమర్పిస్తారు. బోనాల పండుగ ఆషాఢ మాసంలోనే వస్తుంది. ఇక్కడైతే పోతురాజు వేషాలలో చాలామంది డ్యాన్సులు వేస్తూ డీజే పెట్టుకున్నారు. చాలా బాగా డ్యాన్సులు వేస్తూ ఆ ఆడవాళ్ళు బోనాల్ని తలపైన మోసుకుంటూ చాలా చక్కగా అంగరంగ వైభవంగా బోనాలను అమ్మవారికి సమర్పించారు. ఈ పోతురాజుల్ని కనుక అడిగినట్లయితే వాళ్ళు టెన్ ఇయర్స్ నుంచి ఈ పోతురాజు వేషం వేస్తున్నారంట. వాళ్ళకి చాలా హ్యాపీగా ఉందని చెప్పారు. ఇలా ఇలా పోతురాజు వేషం వేసి ఇట్లా అమ్మవారి దగ్గరికి బోనాలను సమర్పించడం వాళ్ళకి చాలా హ్యాపీగా ఉందని చెప్పారు. ఈ తెలంగాణలో బోనాల పండుగ జాతర మాత్రం అద్భుతంగా చేస్తారు. బోనాలని అమ్మవారికి సమర్పించడం అదంతా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడైతే ఇదిగోండి బోనాల్ని ఆడవాళ్ళు తల మీద పెట్టుకొని గోల్కొండ వరకు వెళ్తున్నారు. వీళ్ళు కూడా తల మీద బోనం ఉంది, అయినా సరే కోలాటం వేస్తున్నారు. అది కూడా చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగా అనిపించింది. చూడండి, ఇదిగోండి ఇక్కడే చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇక్కడే కోలాటం వేశారు వీళ్ళంతా. చాలా బాగా చేశారు. ఇలా డ్యాన్స్ వేసుకుంటూ బోనాలని గోల్కొండ దగ్గరున్న అమ్మవారికి సమర్పించారంట వీళ్ళంతా. ఇంత రష్లో గోల్కొండ దగ్గరకు వెళ్ళడం అంటే అసలు ఎంత కష్టంగా ఉందో. ఎంతమంది జనాలు, చాలా అంటే చాలా మంది జనం ఉన్నారు గోల్కొండ దగ్గరికి వెళ్ళే కొద్దీ. మేమైతే గోల్కొండ దగ్గర దాకా వెళ్ళి అంతమంది జనం మేము కింద నుండి గోల్కొండ పై వరకు క్యూ లైన్స్ కనిపిస్తున్నాయి అక్కడక్కడ. సో ఇంకా అందుకని ఇంత రష్లో ఎందుకులే వెళ్ళడం అని చెప్పేసి కింద నుండి ఆ బోనాల జాతర దగ్గర దండం పెట్టుకొని వచ్చేసాము.
అగోండి, ఇక్కడే కోలాటం ఆడుతున్నారు, చాలా బాగా ఆడుతున్నారు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా చక్కగా కోలాటం ఆడుతున్నారు. ఈ ఆషాఢ మాసంలో వచ్చే బోనాల జాతర చాలా బాగా చేస్తారు. మేమైతే ఫోర్కి ఫోర్ థర్టీ ఆ మధ్యలో వెళ్ళామండి గోల్కొండ దగ్గరికి. అప్పుడైతే దారి అయితే కొంచెం దూరం ఫ్రీగానే ఉంది. గోల్కొండ దగ్గరికి వెళ్ళే కొద్దీ ఫుల్ రష్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా అబ్బా ఇంత రష్లో ఎందుకని వెనక్కి వచ్చేసాము దండం పెట్టుకొని. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అండి ఈ జాతర అంతా. ఇదిగోండి, ఇక్కడ గోల్కొండ వ్యూ, దగ్గర వ్యూ. ఇక్కడ కూడా చాలామంది జనాలు ఉన్నారు. అదిగోండి, ఇక్కడ కూడా బోనాలు డ్యాన్స్లు వేస్తూ అమ్మవారికి సమర్పించడానికి రెడీగా ఉన్నారు. ఇంకా ఫుల్ రష్ ఉండడం వల్ల నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళి వీడియోని క్యాప్చర్ చేయలేకపోయాను, జనాలు ఫుల్ రష్గా ఉండటం వల్ల. సో దూరం నుండే వీడియో తీశాను. చూశారు కదా ఆషాఢ మాసంలో వచ్చే గోల్కొండ బోనాల జాతర. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.